చేప చాలా పెద్దది, లేపలేకపోతున్నా. చూసారుగా ఎంత ఉందో చేప. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనం ఎప్పటిలాగానే కృష్ణానదిలోకి అయితే వచ్చామన్నమాట. చూద్దాం. ఎక్కువగా నేను ఐరన్ బుట్టలు అయితే పెడుతుంటాను అనమాట. ఐరన్ బుట్టల్లో ఎక్కువగా గురక చేపలు అయితే పడతా ఉంటాయి. అయితే ఆ గురక చేపల్లో చిన్న సైజులు పెద్ద సైజులు పడతా ఉంటాయి అనమాట. అయితే నేను ఏం చేశానంటే ఆ చిన్న సైజులు వేస్ట్గా పోతున్నాయి అని చెప్పేసి గాలాలు అయితే కట్టాను. ఆ గాలాలకి ఈ చిన్న చేపలన్నీ ఎరగా వేసాను. ఈ చిన్న చేపలకి ఎరగా వేయటం వల్ల గాలాలకి పెద్ద పెద్ద చేపలు పడే అవకాశం ఉంటుంది. అంటే జల్ల చేపలు, అలాగే వాలుగు చేపలు, కొరమేన్లు, పూమేన్లు పడే చేపలు పడే అవకాశం ఉంటుంది అనమాట. అయితే చూద్దాం. నిన్నైతే గాలాలకి కొన్ని చేపలు అయితే కుట్లుగా వేశాను, మేతగా వేశాను. మరి ఆ చేపలకి మరి ఏమైనా వాలగి చేపలు కానీ, జల్ల చేపలు కానీ, పూమేన్లు, కొరమేన్లు ఏమైనా చేపలు ఏమైనా పడ్డాయని చూడాలి. చూస్తూనే ఉండండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మనం లేట్ చేయకుండా మనమైతే ఒక్కొక్క గాలం ఒక్కొక్క గాలం చూసుకుంటా ఆ గాలానికి చేపలు ఏమైనా పడ్డాయేమో చూద్దాం. ఆ గాలానికి ఒకవేళ చేపలు పడ్డాయంటే మాత్రం చాలా పెద్ద పెద్ద చేపలు అయితే పడతాయి గాలాలకి. అసలు చాలా జాగ్రత్తగా తీయాలి, లేకపోతే మనం తీసేటప్పుడే అవి తెంపుకొని వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అట్లా చాలాసార్లు జరిగాయి అన్నమాట. మనం తీసేటప్పుడే గాలం తెంపుకొని చేపలు వెళ్ళిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. అయితే చూద్దాం, ఒకవేళ చేపలు ఏమైనా పడ్డాయా. పడితే మాత్రం చాలా జాగ్రత్తగా చూడండి. చాలా మీకు వీడియో అయితే ఆ వీడియో ఎంత చేప ఉంది, ఏమేమి పడ్డదని చెప్పేసి మీకైతే చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. మనం లేట్ చేయకుండా గాలాల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చూస్తూనే ఉండండి. ఇదంతా కూడా మీరు చూస్తున్నారు పెద్ద అడవి అనమాట. అడవి, మదుగు, పెద్ద పెద్ద చెట్లు, కంప, చెత్త చెదారం, మొసళ్ళు, నీటి పిల్లులు, పెద్ద పెద్ద పాములు ఉండే ప్రాంతం అనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే, చేపకి గాలానికి చేప పడితే మాత్రం దండ వంగిపోతుంది. కానీ ఇక్కడైతే దండ వంగింది, చేప పడిందో లేదో చూడాలి. కుట్టిన చేప అయితే చచ్చిపోయింది. చూద్దాం. ఇట్లా బారుకి తాడైతే బారుకి కట్టాను. చేప అయితే మరి పడ్డదా లేదా అనేది చూడాలి. దండ అయితే లాగుతుంది, అంటే చేప పడింది. చాలా జాగ్రత్తగా తీయాలి, నిదానంగా తీసుకుంటా పోవాలన్నమాట. చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి, లేకపోతే మాత్రం చేప తెంపుకొని పోయే అవకాశం ఉంటుంది. ఇక్కడ కూడా చేప చచ్చిపోయే ఉంది. ఇంకో గాలం చూద్దాం. చేప అయితే ఉంది, లాగుతుంది. చేప చాలా పెద్దది, చాలా జాగ్రత్తగా తీయాలి దాన్ని. గట్టిగా లాగామంటే మాత్రం తెంపుకొని పోయే అవకాశం ఉంటుంది. అది లాగుతున్నప్పుడు మనం వదలాలి, లూజ్ వదలాలి. మన దగ్గర చిక్కం లేదు, చిక్కం కనుకుంటే ఇట్లా లేపొచ్చు.
ఈ కొర వీటిని పట్టడం ఒక ఎత్తు అయితే దాన్ని జాగ్రత్తగా తీయటం ఒక ఎత్తు. అసలు మామూలుగా లాగట్లేదు అది, చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. కొద్దిగా లేట్ అయినా సరే దాన్ని మాత్రం మనం పట్టుకొని తీరాలి. అబ్బో చూసారుగా, చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. అట్లా గుద్దుకున్నప్పుడు మాత్రం వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. వామ్మో, గాలాన్ని కొంచెం చూపిస్తాను మీకు, లేకపోతే మాత్రం అది తప్పించుకుందంటే మాత్రం మనం చేసేది ఏం లేదు. అబ్బో, చాలా పెద్దది ఏదైతే చేప, చాలా పెద్దది. ఊర్లో అయినా లేపలేకపోతున్నా. చూసారుగా ఎంత ఉందో చేప. అమ్మా అబ్బో, లేపలేకపోతున్నా అసలు.
అబ్బో చూసారుగా, అబ్బో చాలా బరువు ఉంది. ఇట్లాంటి చేపలు ఈ కృష్ణానదిలో ఈ అడవి ప్రాంతంలో ఇప్పుడున్న మన ప్లేసులో కుప్పల కుప్పలుగా ఉన్నాయి. కానీ వాటిని చాలా జాగ్రత్తగా పట్టాలన్నమాట, చాలా హ్యాండిల్ చేయాలి. ఎక్కువగా దొంగలైతే ఉన్నారు. మనం బుట్టలు కానీ గాలాలు కానీ కడుతుంటే మాత్రం మనం వచ్చేసరికి చేపలన్నీ ఎత్తుకొని పోతున్నారు. చూసారుగా చేప ఎంత పెద్దదో, చాలా జాగ్రత్తగా తీయాలి. ఇంకా లేవు గాలాలు, గాలాలన్నీ కూడా పెద్ద పెద్ద చేపలు పడి తెంపుకొని పోతున్నాయి. ఇంకొకటి నీటి పిల్లులు కానీ ముసుళ్ళు కానీ పడి అసలు ఇట్లున్న గాలాలని ఇట్లా ఉన్న గాలాలని ఇట్లా అయిపోతున్నాయి అనమాట. ఇది ఒక్క చేపే పడింది, కానీ చాలా పెద్ద చేప ఇది. అయ్యమ్మా చాలా పెద్ద చేప, అసలు చిన్న చేప కాదు ఇది. చూడండి ఎలా ఉందో. చాలా బరువు ఉంది, ఎక్కువసేపు పట్టుకోలేకపోతున్నా అసలు. ఓకే, చూస్తున్నానంటే కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం లేట్ చేయకుండా మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. ఓకే.